Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నిన్న కార్తీక సోమవారానికి మేము ఒక గుడికి వెళ్ళామండి. మా దగ్గరలో ఉన్న ఫేమస్ గుడికి. అది మీతో షేర్ చేద్దామని అనుకుంటున్నాను. వ్యూ చూపిస్తున్నాను. కార్లో బయలుదేరాము, చుట్టూ వ్యూ చూసుకుంటూ గుడికి వెళ్తున్నాము. ఇదైతే కొంచెం కొండల ఏరియా అండి. కొండలు అవి చూపిస్తాను చూడండి. అరటి తోటలు, చాలా గ్రీనిష్గా చాలా బాగుంది ఏరియా అయితే. దీన్ని సూదికొండ అంటారు. ఇక్కడ పైన అనేది కొంచెం సూదిగా ఉంటుందన్నమాట. గుడి దగ్గరలో ఉన్నాం, మనం పైకి వెళ్ళాలి. సీతమ్మ వారి కొండ అని పేరండి ఈ గుడికి. అంటే కొండపైన ఉంటుంది గుడి. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. మెట్ల నుంచి వెళ్ళొచ్చు, అటు వే ఉంటుంది. వెహికల్స్ మీద వెళ్ళే వాళ్ళు ఇటు సైడ్ వెళ్ళాలన్నమాట. ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు చూడండి, మేకలు, గొర్రెలు ఇవన్నీ ఇటు సైడ్ కొంచెం ఏరియా గ్రీనిష్గా ఉంటుంది కదా, వాటన్నిటినీ ఇటు సైడ్ మేపడానికి తీసుకుని వస్తుంటారనమాట. ఇప్పుడు మనం కొండపైకి వెళ్ళాలి. కారు వెళ్తుందా లేదా అని అడుగుతున్నాము. వెళ్ళిపోతుంది అని అన్నారు. ఇలా వెళ్ళాలి, ఇదే వే. కొండపైకి వచ్చేసాము. వ్యూ చూపిస్తాను చూడండి, చుట్టూ వ్యూ ఎంత బాగుందో. చాలా గ్రీనిష్గా కొండలతో, మంచి మంచి తోటలతో చాలా బాగుంది. క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉందండి. కరోనా వల్ల ఎక్కువ ఉండరేమో అని అనుకున్నాం, కానీ అలా ఏం లేదండి, చాలా ఎక్కువ ఉన్నారు. ఇక్కడ భోజనాలు కూడా జరుగుతాయండి. గుడి దగ్గర వనభోజనాలు పెడతారనమాట. ఇక్కడ కోనేరు ఉంటుంది. ఇక్కడ నీళ్లు గ్రీనిష్గా ఉంటాయి, వాటర్ని అయితే యూస్ చేయరు. ఇక్కడ మోటార్ కూడా ఉంది, వీళ్ళ గుడికి వాడడానికి మోటార్ ఉంది. ఇది పైన కోనేరు, ఇందులో అయితే స్నానాలు అవి చేస్తారు. ఇక్కడ చూడండి, వేప చెట్టు, రావి చెట్టు కలిసి వచ్చాయి. ఇక్కడైతే అందరూ పూజ చేసుకుంటున్నారు. దుర్గామాత ఆలయం కూడా ఉంది ఇక్కడ. ముడుపులు కూడా కట్టి ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి దుర్గామాత ఆలయం.
కార్తీక మాసంలో ఈ గుడి చాలా ఫేమస్. ప్రతి మండే వనభోజనాలు జరుగుతూ ఉంటాయి. ఆ చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళందరూ వస్తుంటారు ఇక్కడికి. ఇక్కడైతే మళ్ళీ వేప చెట్టు ఉంది. ఇక్కడ ఇలా చిన్ని చిన్ని రాళ్లతో ఇల్లు కడితే త్వరగా సొంత ఇల్లు కట్టుకుంటామని అనుకుంటారు. చాలామంది వచ్చిన వాళ్ళందరూ ఇల్లు కడుతూ ఉంటారు. మేము కూడా కట్టాము. పక్క వాళ్ళ రాళ్ళు తీయకుండా మనం సపరేట్గా రాళ్ళు తెచ్చుకుని అలా ఒకదాని మీద ఒకటి నిలబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ కోనేరులో వాటర్ అంతా గ్రీనిష్గానే ఉంటుంది. ఏరియా అయితే మొత్తం కొండలండి. చుట్టూ వ్యూ చూస్తూ ఎంజాయ్ చేయండి. మేము ప్రతి ఇయర్ వస్తాం ఇక్కడికి. మా హస్బెండ్ అయితే కొంచెం ప్రసాదం చేయిస్తారండి అందరికీ, వనభోజనాల్లో వేయడానికి ఇస్తాము. ఈ ఇయర్ అయితే మా చేతులతో వడ్డిస్తే బాగుంటుంది కదా అని చెప్పి మేమే వడ్డిద్దామని ఫ్యామిలీతో వచ్చాము. ఇంకా పైకి కొండ కూడా ఎక్కొచ్చు. పైన కూడా ఒక కోనేరు ఉంటుంది. అక్కడ వాటర్ కొంచెం నీట్గా ఉంటుంది. అక్కడ ఎక్కువ స్నానాలు చేస్తారు. ఇక్కడ సీతారామరాజు కూడా ఉన్నారంట చెప్పారు ఆయన. గుడిలో కమిటీ మెంబర్ని అడిగి తెలుసుకున్నాను మీకు చెప్దామని. సీతారామరాజు ఇక్కడ ఉండి అప్పుడు వెళ్ళారు యుద్ధానికి అని చెప్పారు. ఇక్కడ తీర్థం కూడా జరుగుతుందండి. ఇలా బొమ్మలు అవి అమ్ముతారు. సీతమ్మ వారి కొండ అని పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ రాముడు తపస్సు చేశాడంట అప్పట్లో, అందుకని సీతమ్మవారి కొండ అని పేరు వచ్చింది. ఇప్పుడైతే ఒకటి చూపిస్తాను మీకు. ఇక్కడ సీతమ్మవారి చాప అని ఉంటుంది. ఒక గుహలా ఉంది చూడండి. లోపల సీతమ్మవారి చాప అని అంటారంట దీన్ని. ఈ ఏరియాని సీతమ్మవారి చాప అని అంటారు. సీతారామరాజు బొమ్మ చూడండి అక్కడ వేశారు.
ఇప్పుడు గుడి చుట్టూ వ్యూ, గుడిలో లింగాన్ని చూపిస్తాను మీకు. చుట్టూ వ్యూ ఇది. చుట్టూ ప్రతిమలు, దేవుడి ప్రతిమలు అవి ఉన్నాయి. ఈ దేవుళ్ళు ఏంటి పేర్లు అయితే నాకు తెలీదు. ఇదైతే వినాయకుడు ప్రతిమ. అలా చాలా దేవుళ్ళ ప్రతిమలు ఉన్నాయి, చుట్టూ ఉన్నాయి. కార్తీక మాసం కదా, అందరూ పసుపు కుంకాలతో పూజ చేసి దీపాలు పెట్టుకుంటున్నారు. ఇంకా మేము చాలా ఎంజాయ్ చేసామండి. గుడి తర్వాత చింతకాయలు అవి కోసుకుని తమలపాకుల తోటల్లోకి అవి వెళ్ళాము. అయితే వీడియో ఒకే వీడియోలో ఇంక్లూడ్ చేస్తే లెంత్ ఎక్కువ అయిపోతుంది, మీరు కూడా బోర్గా ఫీల్ అవుతారని చెప్పి ఒకే వీడియోలో అనేది ఇంక్లూడ్ చేయలేదు. అప్కమింగ్ వీడియోలో పోస్ట్ చేద్దామని చెప్పి ఉంచేసాను. ఆ వీడియో కోసం కూడా వెయిట్ చేస్తూ ఉండండి మీరు, ఆ వీడియో ఇంకా బాగుంటుంది. చూడండి, గుడిలో లింగాన్ని చూపిస్తున్నాను. స్ఫటికలింగం ఇది. కాశీ తర్వాత ఇక్కడే ఉందని కమిటీ మెంబర్ గారు చెప్పారు. స్ఫటికలింగం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ గుడి చాలా మంచిదండి. ఇదిగోండి, మేము తెచ్చిన ప్రసాదం చూపిస్తున్నాను. అక్కడైతే పులిహోర, రైస్, సాంబార్తో అందరికీ భోజనాలు పెడుతున్నారు. క్రౌడ్ కూడా చాలా ఎక్కువ వచ్చారు, 2000 మెంబర్స్ దాకా వచ్చారు. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ చందాలు వేసుకుని భోజనాలు పెడుతుంటారు. అరటి తోటలు అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి తోటల వాళ్ళు అరిటాకులు ఇస్తారు. అందరికీ అరిటాకులోనే భోజనం పెడతారండి. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఇలా అందరికీ ఆకుల్లో వడ్డించాము. నేను, మా హస్బెండ్, మా పిల్లలు అందరూ వడ్డించాము. చాలా హ్యాపీ అయిపోయాం. ఇలాంటి అవకాశం దొరకడం కూడా అదృష్టం కదా. మనకి కలిగినంతలో ఎంతో కొంత మంచి పని చేయడం కూడా మనకి మంచిది కదా. ఇలాంటివైతే మా హస్బెండ్ చాలా బాగా చేస్తారండి. చూడండి, హాట్ బాక్స్లో తీసుకొచ్చాము. ఇదంతా ఖాళీ అయిపోయింది. అందరికీ సరిపోయిందండి. వచ్చిన వాళ్ళందరికీ పెట్టాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.